చూశారు మీరు వెళ్ళి ఏంటది పరిస్థితి ఏంటి స్నాప్ డ్యామేజ్ అయితే పిల్లల్ని అక్కడి నుంచి మార్చని ముందు గోడ లేదు గోడ రాదు ఇళ్ళకి దేవుడికి దీపారాధన ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నా మేము చేసిస్తాం వస్తూనే ఉంటారు అమ్మ మేము కొడలూరు నాయకులు కొండలూరు మండల అధ్యక్షులు గ్రామ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు ఈ నాయకుల కలికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీరు మేము నాయకులు అని మీరు చెప్పకూడదు ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో దొరకండి ఈ హామ్లెట్స్లో దొరకండి ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను మేబీ పలు నూరు మండల నాయకులు అంతగా పాటించినట్లు లేదు అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్ రావడం జరిగాయి వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేసుకోవాలని కూడా తెలియకుండా ఉండే ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తుంటున్నాను చెప్తున్నాను ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని ఎప్పుడు మీరు ఎప్పుడు ఏ ఓపెన్ ఆ అట్టడుగు ఎక్కడో వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా కలుస్తుంది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు ఇప్పుడు యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి ఇప్పుడు మనకి ముప్పై తేదీ వరకు ఇల్లు బుక్ చేస్తామని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు కానీ అది వాళ్ళకి తెలియదు ఆ డిసెంబర్ పద్నాలుగు దాకా మొన్న ముప్పై ఇచ్చారు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు ఎవరు తెలపాలి వాళ్ళకి సచివాలయం సిబ్బంది తెలపాలి లేదు అక్కడ ఉన్న నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గర తీసుకెళ్ళి ఎంటర్ చేయించాలి కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అధికారులతో కలిసి పనిచేసి ప్రజలు క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను అలాగే ఈరోజు తీసుకున్న తీసుకున్న అర్జును అన్నిటికీ కూడా మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం ఎక్కడ ఇళ్ళ స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేపిస్తాం ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం అలాగే రోడ్స్ డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను